అందరికీ వందనాలండి. దేవుడి చక్కటి అవకాశాన్ని ఈ ఉదయకాల సమయమందు ఆయన వాక్యాన్ని మీతో పంచుకునే అవకాశం ఇచ్చినందుకు దేవునికి నేను ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు మన వాక్య భాగ్యం ఏంటంటే కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటి నుంచి రెండు వరకు చదువుకుందాం. కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటి నుంచి రెండు వరకు చదువుకుందాం. దయచేసి బైబిల్ ఉన్నవారు బైబిల్ చూడండి, ధ్యానించండి. దుష్టుల ఆలోచనల చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. మళ్ళీ ఒకసారి చదువుకుందామంటే దయచేసి అందరూ ధ్యానించండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించ ఆనందించేవాడు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ధన్యుడు. వాక్యం ఏమని మనకు బోధిస్తుందంటే, దుష్టుడు ఆలోచన చొప్పున నడవక అంటే దుష్టుడు ఏ విధమైన ఆలోచనలను చేస్తుంటాడనమాట. ఒకరిని హత్య చేయాలని, ఒకరిని దొంగతనం చేయాలని, ఒకరి జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయాలని ఆశపడుతూ ఉంటాడు. అటువంటి వాడితో బైబిల్ ఏం చెప్తుందంటే బైబిల్ దేవుడు నడవద్దు అని చెప్తున్నాడు. రెండో మాట, పాపులు మార్గంలో నిలవక. ఎవరైతే పాపం చేస్తారో, ఎవరైతే పాపం చేయడానికి ముందుకు వస్తూ ఉంటారో, పాపం అనగానేమి? దొంగతనం, వ్యభిచారం, నరహత్య చేయకూడదు, ఇది మన ఆజ్ఞలో ఉన్నవే. ఇలా ఆల్కహాల్, మందు మందు తాగకూడదు. ఇవన్నీ కూడా పాపం కింద వస్తే కనుక వాళ్ళు పాపం చేస్తున్నప్పుడు మనం వాళ్ళ పక్కన ఉండకూడదు, వాళ్ళతో స్నేహం అనేది కూడా మనం చేయకూడదు అనమాట. మూడోది, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక కూర్చోకూడదని దేవుడు వాక్యం చెప్తుంది. అపహాసకులు అంటే ఎవరండి? ఇతరులను హేళన చేస్తూ, ఇతరులను తొక్కువేస్తూ, ఇతర జీవితాలను అందరి ముందు పబ్లిక్గా బోధించేవారిని అపహాసకులు ఉంటారు. వీళ్ళతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎన్నిటికన్నా చక్కటి వాక్యం దేవుడు ఏం చెప్తుంది రెండో అధ్యాయంలో వచనంలో, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దేవారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దేవుడు ఏ ఏ గ్రంథమైతే మనిషికి ఇచ్చాడో, పాపము నుంచి పరిశుద్ధంగా మారాలంటే, పాపం విడిచిపెట్టి పరిశుద్ధతను పొందాలంటే దేవుడు మనకు కాక బైబిల్ అనే గ్రంథాన్ని మనకి ఇచ్చాడు కనుక ఆ గ్రంథాన్ని దేవారాత్రములు చదవగలిగితే, చదివింది అర్థం చేసుకోగలిగితే చాలా చక్కగా దేవుడు కృపలో మనం ఎదగగలుగుతాం, దేవుని ప్రేమని పొందగలుగుతాం. అందుకే ఈ పాపపు జీవితాన్ని విడిచిపెట్టి ఈ దుష్టుల ఎవరితో ఉన్నారో, పాపులు ఎవరు